విజయ్ అనే పేరులో నిజంగా విజయం ఉందా? సో వీతో స్టార్ట్ అవడం వల్ల శుక్రుడు దీవెనలు, సకల సుఖాలు అనుభవించాలి, డబ్బు బాగా ఖర్చు పెట్టాలి, అందంగా ఉంటారు. So all Vijays are very very handsome. Vijay Deverakonda, Vijay Sethupathi, Vijay Thalapathy, Vijay Antony, ఈ వీతో స్టార్ట్ వాళ్ళందరూ కూడా వెంకటేష్ అందంగా ఉంటారు. మంచి మనస్సు, బట్టలు రకరకాలుగా వేసుకుంటారు, అట్రాక్టివ్గా ఎవరిని అట్రాక్ట్ చేసేయగలరు వీళ్ళు. మంచి మాటకారులుగా ఉంటారు. సో ఎంజాయ్ చేయడానికి పుట్టినోళ్ళు వి వాళ్ళు. బట్ ఓన్లీ విజయ్ వాడితే, విజయ్ దేవరకొండ కాకుండా, విజయ్ ఆంటోనీ కాకుండా ఓన్లీ విజయ్ వాడితే రివర్స్ నంబర్ పన్నెండు అంటే లైఫ్లో ముందుకెళ్తారు. డేట్ ఆఫ్ బర్త్ ఎంతవరకు ముందుకెళ్ళాలో చెప్తుంది. ఇరవై ఐదా, ముప్పయా, ముప్పై ఐదా, నలభైయా, యాభై లోపల మళ్ళీ రిటర్న్ జర్నీ స్టార్ట్ అవ్వాలి. సంపాదించినవన్నీ అమ్ముకుంటూ, కొన్న ఇల్లు అమ్ముకోవాలా, ప్లాట్ అమ్మాలా, కార్ అమ్మాలా, జీరో అయిపోవాలా. సో విజయ్లో విజయం లేదు. రివర్స్ నంబర్ పన్నెండు ఉంది. ఇది వంద మందిలో ఇద్దరికి మ్యాచ్ అవుతుంది, తొంభై ఎనిమిది మందికి ఫెయిల్యూర్స్ని ఇస్తుంది. సో నా అపాయింట్మెంట్ తీసుకుంటే మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. నేను చెప్పినట్టు lucky number, lucky mobile number, lucky stones are very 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 important. And graphology ప్రకారం సంతకం, ఇవన్నీ మార్పులు చేసుకోగలిగితే సర్టిఫికెట్లో ఎలాంటి మార్పులు అవసరం లేదు, మీ లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ సిక్స్ ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలమని తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth, ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Second number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.